విడవలూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ వైద్యశాలలో డాక్టర్ హరికృష్ణ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన స్వస్థ నారి స్వశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలోని మహిళలు, బాలింతలు, పురిటి బిడ్డలతో పెద్ద సంఖ్యలో వైద్యశాలకు వచ్చి పలు వైద్య పరీక్షలు చేయించుకుని బాలింతలు పౌష్టికాహారం ఏ విధంగా తీసుకోవాలో తెలుసుకున్నారు. డాక్టర్ హరికృష్ణ మాట్లాడుతూ మహిళ ఆరోగ్యంగా ఉంటే సమాజం శక్తివంతంగా ఉంటుందని ప్రధాని నరేంద్ర మోడీ ఆలోచనకు తగ్గట్టుగా మహిళలకు పలు వైద్య పరీక్షలు నిర్వహించి ఆరోగ్య భద్రతపై, పౌష్టికాహారంపై అవగాహన కల్పించడం జరిగిందని, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ ఏఎన్ఎంలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ హరికృష్ణ, పిహెచ్సి విడవలూరు నందు మెడికల్ ఆఫీసర్గా పనిచేయుచున్నాను. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం గురించి మాట్లాడాలంటే, ఈ కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ఎంతో దృఢ నిశ్చయంతో మహిళల ఆరోగ్యమే ప్రధాన ప్రాతిపదికగా ఈ ప్రోగ్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్వస్థ నారీ స్వశక్త్ పరివార్ అభియాన్ అని నామకరణం చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, దీని బలమైన స్లోగన్ ఏంటంటే ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన సమాజం అనే నినాదంతో ఈ ప్రోగ్రామ్ని మొదలుపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్వహించడం జరుగుతుంది. అన్ని పిహెచ్సిలోనూ, పిహెచ్సి పరిధిలో ఉండే ప్రతి సచివాలయంలోనూ ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మహిళల్ని ఆ రోజు ఒక 4 రోజుల ముందే మహిళలకి ఆ ఏరియాలో ఉండే ఆశా వర్కర్లు కానీ, సిహెచ్ఓలు కానీ, సర్పంచుల ద్వారా వారి ఊర్లో తెలియజేసి ఆ రోజు మహిళల్ని ఇక్కడికి మొబిలైజ్ చేసి వచ్చిన ప్రతి మహిళకి వాళ్ళ ఏజ్ని బట్టి యుక్త వయసు మహిళలకి రక్త పరీక్షలు చేయడం, వారిలో హిమోగ్లోబిన్ తక్కువ ఉందా అటువంటి పరీక్షలు చేయడం, తర్వాత మహిళలకి oral cancer, breast cancer, cervical cancer screening చేయడం, ఎవరైనా ఇమ్యునైజేషన్ పార్ట్లో లెఫ్ట్ అవుట్, డ్రాప్ అవుట్స్ ఉంటే వారిని కూడా ఈరోజు ఇక్కడికి పిలిపించి అది వేయించడం, పౌష్టికాహారం గురించి కౌన్సిలింగ్ నిర్వహించడము, తర్వాత మహిళల ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి వాళ్ళకి హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేయడం, ఈ రకంగా మహిళల్ని ముఖ్యంగా ఉద్దేశించి ఈ ప్రోగ్రాం నిర్వహించడం పడుతుందండి. సో వచ్చిన ప్రతి మహిళకి క్యాన్సర్ స్క్రీనింగ్తో పాటు ఇమ్యునైజేషన్ ఏమన్నా పిల్లలకి తక్కువ ఉన్న వేయడము, పౌష్టికాహారం గురించి కౌన్సిలింగ్ ఇవ్వడము, సమాజంలో వారు ఎలా పరిస్థితుల్ని ఎదుర్కోవాలి అనే దానిపైన గట్టిగా కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుందండి. ఈ రకంగా ఈ ప్రోగ్రామ్ని అన్ని సక్సెస్ చేసి మోడీ గారు కోరుకున్న విధంగా ఇక్కడ అన్ని రకాలుగా జరుగుతుంది.